తెలుగు పంచాంగం ప్రకారం శ్రీ క్రోధినామ సంవత్సరంలో మార్చి ఇరవై ఏడవ తేదీ త్రయోదశి తిథి రాత్రి పదకొండు గంటల మూడు నిమిషాల వరకు ఉంటుంది. ఆ తర్వాత చతుర్దశి తిథి ప్రారంభమవుతుంది. ఈరోజు శతభిష నక్షత్రం అర్ధరాత్రి పన్నెండు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు ఉంటుంది. ఆ తర్వాత పూర్వ భాద్రపద నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు చంద్రుడు కుంభరాశిలో సంచారం చేయనున్నాడు. నేటి శుభముహూర్తాలు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల నలభై ఒక్క నిమిషం నుంచి ఉదయం ఐదు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై ఏడు నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. సంధ్యా సమయం సాయంత్రం ఆరు గంటల రెండు నిమిషాల నుంచి సాయంత్రం ఆరు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు. అమృతకాలం సాయంత్రం ఆరు గంటల పద్నాలుగు నిమిషాల నుంచి సాయంత్రం ఏడు గంటల నలభై మూడు నిమిషాల వరకు. సూర్యోదయ సమయం ఉదయం ఆరు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు. సూర్యాస్తమయ సమయం సాయంత్రం ఆరు గంటల ఇరవై నిమిషాలకు. రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట యాభై రెండు నిమిషాల నుంచి మధ్యాహ్నం మూడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. గుళిక్ కాలం ఉదయం తొమ్మిది గంటల పంతొమ్మిది నిమిషాల నుంచి ఉదయం పది గంటల యాభై నిమిషాల వరకు. యమగండం ఉదయం ఆరు గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి ఉదయం ఏడు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పది గంటల ఇరవై నిమిషాల నుంచి ఉదయం పదకొండు గంటల ఎనిమిది నిమిషాల వరకు. మధ్యాహ్నం మూడు గంటల పది నిమిషాల నుంచి మధ్యాహ్నం మూడు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు. నేటి పరిహారం: ఈరోజు శ్రీ మహావిష్ణువుకు ప్రత్యేక పూజలు చేయాలి.